హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, మా బండికి పోతాం అంటేనే ఫుల్ వర్షం. 2 డేస్ నుంచి విపరీతమైన వర్షం పడుతుంది. ఈ వర్షాకాలం అంతే ఇక సర్వీసులు ఉండవు మనకు. ఈ వర్షంలో సైడ్ కర్టన్స్ లేకపోయినా ఇబ్బందే, ప్లస్ తిరగాలన్నా ఇబ్బందే మనకు. ఈ ఎండాకాలం ఫ్రీ బస్సుల వల్ల సర్వీస్ లేదు అనుకుంటే వర్షాకాలం వచ్చు, వర్షాల వల్ల సర్వీసులు ఉండవు, అందరూ వ్యవసాయం పనులకు వెళ్ళిపోతారు. మా భద్రాచలం బంకులో పరిస్థితి చూస్తేనేమో మొత్తం ఆ బంకులో గ్యాస్ ఉండదు, గ్యాస్ ఉంటేనేమో ప్రెషర్ ఉండదు, లేకపోతే లోడ్ ఉండదు. ఈ వర్షాకాలం కరెంట్ లేక లేకపోతే రిపేర్లు వచ్చి రిపేర్ అయితే వారం దాకా అట్లా బండ్లు పెట్టుకొని పక్కకు ఉండాలి. ఓన్లీ పెట్రోల్ మీద తోలుదామంటే 20, 18 కిలోమీటర్లు వచ్చే మైలేజ్ లోకల్లో తిరిగితే ఏమొస్తాయి? పోనీ లాంగ్ పోయి వద్దాం అంటేనో అంతకంత సర్వీస్ లేని పరిస్థితి. ఏ రోజైనా ఆటో ఫీల్డ్కు రావడమే పెద్ద గొప్ప అంటే ఆ ఆటో ఫీల్డ్లో బ్రతకడం కూడా గొప్ప ఈ రోజు వచ్చింది ఈరోజు. ఎందుకంటే సర్వీసులు లేవు, ప్లస్ ఆటో డ్రైవర్ అంటే వాల్యూ లేదు సమాజంలో. చిన్న చితక పిల్లలు కూడా 10th fail అయిపోతే ఆటోలు కొనుక్కోవడం, 4 రోజులు తిరగడం, అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టి బండ్లు కొనుక్కోవడం, 4 రోజులు తిరగడం, ఈ ఫైనాన్స్ వాళ్ళకి అప్పచెప్పడం, ఇంత జరుగుతుంది తప్ప వీళ్ళు పోనీ కిరాయిలు కరెక్ట్గా మాట్లాడతారా అంటే మనం 20 రూపాయలు పోయే కిరాయికి వాడు 10 రూపాయలకే పోవడం, వాడికి డీజిల్ మందం వస్తే చాలు అని ఇలా చాలామంది చాలా రకాలుగా ఫీల్డ్ని డౌన్ఫాల్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఆటో ఫీల్డ్ అనేది ఒకప్పుడు మంచి పేరుంది కానీ ఇప్పుడు బ్రతకడానికి కూడా ఉపయోగపడే పరిస్థితి కాదు. ఏదో ఆటో ఫీల్డ్లోకి వచ్చాము, ఒకరి కింద పని చేయడం ఇష్టం లేక తప్పనిసరిగా పని చేసుకుంటూ ముందుకు పోవాల్సి వస్తుంది. కానీ ఈ సిచ్యువేషన్ ఏందనేది మనకు అర్థం కావట్లే. ఇదిగో చూడండి, 2 డేస్ నుంచి వెళ్ళి ఫుల్ వర్షం పడుతుంది. ఇదిగో బండి ఎక్కడ ఉందో అక్కడే ఉంది. పోనీ బండికి పోదామంటే వర్షం తగ్గుతుందేమో అని చెప్పి బండి కాడ కూర్చొని చూస్తున్నా. ఇది పరిస్థితి. పోయినా కానీ ఇంకో బండిలో గ్యాస్ లేదు. ఈ గ్యాస్ కొట్టేయడానికి బంకులోకి పోతే ఆడ 20-30 బండ్లు ఉండి అసలు ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి అంటే, ఇక చూడండి ఎట్లా పడుతుంది వర్షం. నిన్న మార్నింగ్ నుంచి వెళ్ళి 2 డేస్ ఇవాళకి వర్షం పడబట్టి ఇది పరిస్థితి. మనం ఏం చేయలేదు, ఎలా ఉండాలో అర్థం కాదు. వర్షాకాలం బండ్లు ఈఎంఐలకైనా డబ్బులు వెళ్తాయో లేదో కూడా తెలియదు. ఈ వర్షాకాలం అన్నీ పెండింగ్లే ఫైనాన్స్లు. ఇలా ఉంటుంది పరిస్థితి. ఇదిగో చూడండి, వర్షంలో నానిపోతుంది బండి కూడా. అదిగో చూడండి వర్షంలో ఎలా నానిపోతుందో. ఒక 2 రోజులు అయింది బండి, నిన్న పోలేదు బండికి. ఇవాళైనా వర్షం తగ్గితే పోదాము అని చూస్తున్నా కానీ ఇదిగో వర్షం తగ్గని పరిస్థితి. నిన్న పొద్దున్న నుంచి వెళ్ళి విపరీతమైన వర్షం పడుతుంది. ఈ వర్షాకాలం సర్వీసులు ఉండటమే ఒక ఇబ్బంది. ఈ ఇబ్బందులతోడు ఈ వర్షాలు ప్లస్ మనకు ఫ్రీ బస్సులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మాకు గ్యాస్ బంకులో గ్యాస్ ప్రాబ్లం ఒక ఎత్తు. బంకులో గ్యాస్ ఉండదు, బండి తెప్పియరు, షోరూంలోకి మాట్లాడిపోయినా రిజల్ట్ ఉండదు. ఈ ప్రతిదీ ఆటోలు కొనుక్కొని తిరగాల్సింది ఏదో ఒక ఇబ్బందులు పడుతూ తిరుగుతూ ఎంతో కొంత వచ్చినా ఈఎంఐలు కడుతూ ఇబ్బంది లేకుండా ఉండడానికి ప్రయత్నించాలి తప్ప ఇది ఏంది అని ఎవరు రారు. ఎందుకంటే రోడ్డు మీద తిరిగేటప్పుడు నీ పని నీదే, నా పని నాదే, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. మనం పోయి అడుగుదామన్నా కానీ వచ్చేవాళ్ళు ఉండరు. అడిగిన వాడు మాత్రమే వాళ్ళ కళ్ళకు కనపడతాడు. నువ్వు ఒక్కడివే ఆటో కొన్నావా, లేకపోతే నువ్వు ఒక్కడివే రోడ్డు మీద తిరుగుతున్నావా అని చెప్పే పరిస్థితులు ఉంటాయి. ఇది సిఎన్జి ఆటోలు కొనుక్కొని మా భద్రాచలంలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ పడే ఇబ్బందులు ఎంత అంటే ఒక్కొక్కరు చెప్పుకోలేనంత.